రాజన్న జిల్లా ఎల్లారెడ్డిపేట మండలం రాచర్ల గొల్లపల్లి గ్రామంలోని గ్రామ పంచాయతీ యావరణలో ఈ రోజు తెలంగాణ భూభారతి భూమి హక్కుల రికార్త్ ఆర్ఓఆర్ సత్యం రెండు వేల ఇరవై ఐదు రెవెన్యూ సదస్సులు ఎల్లారెడ్డిపేట మండలం రాచర్ల గొల్లపల్లిలోని ఈరోజు ప్రారంభించారు ఇట్టి కార్యక్రమాన్ని నిర్వహించారు కాంగ్రెస్ పార్టీ ఎల్లారెడ్డిపేట మండల అధ్యక్షులు సద్ది లక్ష్మారెడ్డి బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు దుమ్మడి నర్సయ్య చేవూరి రాజేశ్వం గుప్తా పందిర్ల సుధాకర్ గౌడ్ శ్రీనివాస్ యాదవ్ మైనార్ తీస్ జిల్లా ఉపాధ్యక్షులు షేక్ సాహెబ్ రాచర్ల బొప్పాపూర్ మార్కెట్ కమిటీ చైర్మన్ సబీరాబేగం మార్కెట్ కమిటీ వైస్ ప్రెసిడెంట్ రెడ్డి మరి రెడ్డి ఇంటి కార్యక్రమంలో గ్రామస్తులు అధిక సంఖ్యలో పాల్గొని భూములపై ఎలాంటి సమస్యలు ఉన్న దరఖాస్తులను ఎలారెడ్డిపేట పేట డిప్యూటీ ఎంఆర్ఓ గారికి ఇవ్వడం జరిగింది భూ సమస్యలపై ఎలాంటి సమస్యలు సమస్యలున్నా అట్టి అవకాశాన్ని వినియోగించుకోవాలని కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు సద్ది లక్ష్మారెడ్డి ఇలా అన్నారు ఇక్కడ భూములు ఉన్నా కూడా అప్పుడు మన బాబు కూడా చాలా ఇబ్బందులు పడ్డాడు గ్రామంలో అవి మండలాఫీసు తిరిగినా కూడా పనులు కాలేదు ఇప్పుడు అటువంటి ఏమన్నా ఇబ్బందులు ఉన్నా కూడా అవి సరిచేసి పాస్బుక్లు ఇవ్వడం జరుగుతుంది కాబట్టి ప్రతి విలేజ్లో గ్రామ సభ పెట్టి ఆ అప్లికేషన్ తీసుకోవడం జరుగుతుంది కాబట్టి మీరందరూ రైతులంతా గమనించి అప్లికేషన్ పెట్టుకున్నట్టయితే మీ అందరికీ న్యాయం జరుగుతుందని చెప్పుకుంటూ ఏ అవకాశం ఇచ్చిన మా కాంగ్రెస్ పార్టీ నాయకులందరికీ ప్రజలందరికీ ధన్యవాదాలు కొన్ని కొన్ని భూములు కోర్టు వివాదంలో ఉన్న వాటిని ఎవరు ప్రశ్నిస్తారు కోర్టు భూములు కూడా అవి వాస్తవంగా ఏమన్నా ఉంటే అది కోర్టు ద్వారా పోగుడు అవసరం లేకుండా అవి కూడా ఇక్కడనే సెడ్ చేయడం జరుగుతుంది మొన్న కూడా కలెక్టర్ గారు కూడా చెప్పిండు అవి ఎందుకంటే వీళ్ళతో కాక మీరు కోర్టు కోరని చెప్పితే వీళ్ళు వెళ్ళిండు కానీ ఇప్పుడు అటువంటి అవకాశాలు ఏం లేవు అవి ఇక్కడ కాకుండా ఎంఆర్ఓ దగ్గర కాకుంటే ఆర్డిఓ దగ్గర ఆర్డిఓ దగ్గర కాకుంటే కలెక్టర్ దగ్గర కలెక్టర్ దగ్గర కాకుంటే మనకి ఇంకొక కమిషనర్ దగ్గర అవకాశం కూడా ఇచ్చిండ్రు ఈ వీళ్ళ దగ్గర ఎట్టి పరిస్థితుల మనకు ఒక రెండు నెలల్లో కంప్లీట్ చేసి పాస్బుక్ ఇవ్వడం జరుగుతుంది కొంతమంది వచ్చి కోర్టు కాదు కోర్టు చూసుకోవాలని అని అట్లాంటివి ఏమైనా బాగా లిటికేషన్ ఉన్నాయి మాత్రము కోర్టు ద్వారా కానీ మిగతాయి మామూలు అన్నీ నువ్వు గట్టిగా వాళ్ళు వీళ్ళు కా పెట్టుకున్న వివాదాలు ఉంటే మాత్రం చేసి పారేస్తారు అది ఏం చేస్తారంటే నీ పేరు మీద ఉండి నాకు రాలేదు అంటే వాస్తవంగా ఆ విలేజ్ పోతారు విలేజ్లో ఎంక్వైరీ చేస్తారు ఓ నలుగురు పెద్ద మనుషులను తీసుకుంటారు వాళ్ళ ద్వారా వాగ్మూలాలు తీసుకొని దాన్ని స్టెడీ చేసి పంపించడం జరుగుతుంది అప్పుడు మీకు పట్టాలు ఇస్తారు వాళ్ళకి గత పది సంవత్సరాల నుండి గత ప్రభుత్వం ధరణి చట్టం తీసుకొని వచ్చి చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి రైతులకు ఉండేటువంటివి ఇప్పుడున్నటువంటి రైతుల ఇబ్బందులన్నీ కూడా ఈ ప్రభుత్వం తీర్చాలనేటువంటి ఉద్దేశం కొద్దీ ధరణిని పక్కకు జరిపి భూభారతి అనేటువంటి చట్టాన్ని ఈరోజు తీసుకురావడం జరిగింది ఈ భూభారతి చట్టం లోపల తహసీల్దార్లకు కానీ ఆర్డీఓలకు కానీ జిల్లా కలెక్టర్లకు పూర్తి స్థాయి లోపల అధికారం ఇచ్చి ఏ రైతుకు ఎక్కడ సమస్య లేకుండా రైతుకు భూమి అంటే ఒక విలువ ఒక ఒక ఎకరం భూమి అంటే ఒక ఆత్మగౌరవం రైతుకు అటువంటి రైతులు గత పది సంవత్సరాల నుండి కనీసం పేరు తప్పు పడ్డ మార్చలేనటువంటి పరిస్థితి ఉండేటువంటిది ఆ పేరు మార్పు కూడా ఈరోజు తహసీల్దార్ ఆధ్వర్యం లోపలనే జరగడానికి ఈరోజు వీలున్నది కొంతమంది సాదా బైనామాల మీద చేసుకున్నటువంటి భూములు చాలా కాలం నుంచి తెల్ల కాయిదాల మీద కానీ మోటరీల మీద కానీ భూములు రాసుకొని ఉండేటువంటి వాళ్ళు వాళ్ళకు కూడా ఈరోజు అవకాశం కల్పించింది ప్రభుత్వం మరి గతంలోపట చాలా భూములు నా పేరు మీద ఉన్నటువంటి భూమి